Hello everyone, welcome to Cute Candies channel. ఈరోజు మీకు క్యారెట్ ఫ్రై అంటే ఇందులో వెల్లుల్లి ఎక్కువ వేసుకుని క్యారెట్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. క్యారెట్ని ఎన్నో రకాలుగా తీసుకుంటాం కదండి, ఫ్రై, సలాడ్స్, జ్యూసెస్, ఇంకా చాలా విధాలుగా తీసుకుంటూ ఉంటారు. ఏ విధంగా తీసుకున్నా సరే క్యారెట్ మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందన్నమాట. ఇందులో పోషకాలు కూడా ఎన్నో ఉంటాయి. ఇందులో క్యారెట్లో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే మన కంటి చూపు మెరుగుపరుస్తుంది. అలాగే విటమిన్ సి కూడా ఎక్కువ ఉంటుంది. అయితే ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికి కావాల్సిన పదార్థాలు క్యారెట్, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, మినప్పప్పు, వెల్లుల్లిపాయ. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. ముందుగా ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకొని, తర్వాత మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసి బాగా వేపాలి. వెల్లుల్లిపై కొంచెం లైట్గా ఎరుపు రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక వెల్లుల్లి గురించి చెప్పుకుంటే వెల్లుల్లిపై చాలామంది ఖాళీ కడుపును తింటూ ఉంటారు. అలా వెల్లుల్లిపై ఖాళీ కడుపును తిని అలా కొంచెం వాటర్ తాగితే హైపర్ టెన్షన్, బీపీ ఎక్కువ ఉంటే అది కంట్రోల్లో ఉంటుంది. అలాగే హార్ట్కి సంబంధించిన మన బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా జరుగుతుంది. ఇప్పుడు మనం పోపు వేగిన తర్వాత క్యారెట్ ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో అవి వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా కలిపి మూత పెట్టి కొద్దిసేపు మగ్గనివ్వాలి. అలా మగ్గిన తర్వాత సరిపడినంత కారం వేసుకొని బాగా కలిపి మరి కొద్దిసేపు మగ్గనివ్వాలి. అలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో ఆరోగ్యకరమైన క్యారెట్ వెల్లుల్లి ఫ్రై మనకి రెడీ అయిపోయినట్టే. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.